టీవీ వార్తలకు స్వాగతం తిరుపతి జిల్లా తిరుపతిలో ప్రసిద్ధి కానునితి ఎంతో మంది యాత్రికులు పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి దేశ దేశాల నుంచి నుంచి తిరుపతికి వస్తూ ఉంటారు అలాంటి వారిని ఆకర్షిస్తూ తిరుమలకు వెళ్ళే మార్గంలో పిఎస్ ఫోర్ అనే సంస్థ స్టార్ హాల్ హోటల్ నడుపుతున్నారు ఎక్కడ కని విని ఎరగని రీతిలో యాత్రికులను దోచుకుంటూ వారి ఆరోగ్యంతో చలగాటమాడుతున్నారు పుత్తూరుకు చెందిన రాజు అనే అతను తన ఫ్యామిలీతో పిఎస్ ఫోర్ లో భోజనం చేయడానికి వచ్చారు సగం భోజనం చేశాక అందులో పెద్ద జెర్రీ ఉండడంతో భయభ్రాంతులకు గురయ్యారు యాజమానితో సంప్రదించగా వారికి సరైన సమాధానం చెప్పలేదు వారు వెంటనే మీడియాని మరియు అధికారులను సంప్రదించారు ఫుడ్ సేఫ్టీ అధికారులు పిఎస్ ఫోర్ హోటల్ కి వెళ్లి పలు రకాల ఫుడ్ కంటెంట్లను పరిశీలించారు అంత నాసిరకం పదార్థాలు వాడుతున్నారని అన్నారు ఆ హోటల్ పై అధికారులు ఏ చర్య తీసుకుంటారో వేచి చూడాలి

ఈ ఈరోజు మనకి పిఎస్ ఫోర్ నుంచి ఒక కస్టమర్ కంప్లైంట్ చేసి మనకి వీడియోలు పంపించారు అంటే వాళ్ళు ఆర్డర్ చేసిన స్పెషల్ మీల్స్ జరిగి ఉన్నట్టు కూడా మనకి వీడియోతో పాటు ఇక్కడే మనకి ఈ లొకేషన్లోనే ఫోటో తీసి కూడా మనకు పంపించారు సో ఈ కంప్లైంట్ తీసుకుని నేను ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ అండ్ శానిటేషన్ విభాగం అంతా కూడా ఇక్కడికి చెక్ చేయడం జరిగింది సో ఇక్కడ మన కిచెన్ ప్రమిసెస్ అంతా కూడా చెక్ చేశాము కిచెన్ కూడా మనకి ప్రాపర్ స్టోరేజ్ టెంపరేచర్ మెయింటైన్ చేయకుండా వీళ్ళు నార్మల్గా మన డే టు డే వాడి వెజిటేబుల్స్ని కూడా ఫ్రోజన్ కంపార్ట్మెంట్లో దట్టు ప్రాపర్ టెంపరేచర్ మెయింటైన్ చేయకుండా పెట్టుకున్నారు ఈ చెడిపోయిన టొమాటోటోలు కానీ పురుగులు పట్టిన వంకాయలు కానీ అవన్నీ కూడా మీరు విజువల్స్ తీసుకున్నారు సో అది కాకుండా మనకి పనస్కాయలు కూడా స్టోరేజ్ కంపార్ట్మెంట్లో ఫంగస్ పట్టి ఆల్రెడీ మీరు విజువల్స్ వచ్చి చూసారు ఇందాక కూడా అవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేశాము సో ప్రాపర్ ఫుడ్ గైడ్ లైన్స్ ఫాలో కాకుండా ప్రాపర్ స్టోరేజ్ గైడ్ లైన్స్ ఫాలో కాకుండా ఈరోజు రెస్టారెంట్ మన బిఎస్ ఫోర్ రన్ చేస్తున్నారు సో లైసెన్స్ అంతా కూడా చెక్ చేశాము సో కస్టమర్ దగ్గర కూడా ఇప్పుడే కంప్లైంట్ తీసుకున్నాము సో కంప్లైంట్ తీసుకొని దాన్ని వెరిఫికేషన్ చేసి ఇమీడియట్గా వీళ్ళకి నోటీస్ ఇష్యూ చేస్తాం మన మున్సిపల్ కార్పొరేషన్ తరఫు నుంచి అండ్ ఈ ఫుడ్ శాంపుల్ కూడా ఏదైతే మనకి కంప్లైంట్స్ వచ్చే ఆ శాంపుల్స్ అన్ని కూడా ఇప్పుడు వెరిఫై చేసి మన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఇప్పుడు దాని శాంపుల్ తీసుకొని ల్యాబ్ పంపించడం జరుగుతుంది సో ఇమీడియట్గా చేసికి రిపోర్ట్ చేయడం జరుగుతుంది కమిషనర్ గారు కూడా మనం ఇంటిమేషన్ ఇచ్చినాము సో భారీ పెనాల్టీ దీని మీద మన రెస్టారెంట్ మీద ఇంపోజ్ చేసి సో ఇప్పుడు ఆల్రెడీ కుక్ చేసి ఉండే ఫుడ్ శాంపుల్స్ కూడా మనం చెక్ చేస్తున్నాం ఇంకెక్కడైనా కూడా ఇలాంటి ఏదైనా ఇన్సెక్ట్స్ ఏమైనా వాటిలో దొరికే అవకాశం ఉందని కూడా చెక్ చేస్తున్నాము సో కస్టమర్ కూడా ఇక్కడే ఉన్నారు ఇందాకే స్టేట్మెంట్ ఇచ్చారు ఆ స్టేట్మెంట్ ఆధారంగా వీళ్ళకి నోటీస్ ఇష్యూ చేసి గా కిచెన్ కూడా క్లోజ్ చేశాము సో మనం వెరిఫై చేసి కిచెన్ అంతా మళ్ళీ ప్రాపర్గా ఉంటేనే దీన్ని తరగడం జరుగుతుంది సో ఈరోజు సాయంత్రం నుంచి కూడా వీళ్ళు కిచెన్ క్లోజ్ చేయమని మేనేజర్ కూడా స్ట్రిక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామండి సో దాని అనుగుణంగా మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం నగరపాలకి ఆ కిచెన్ ఆల్రెడీ క్లోజ్ సీజ్ తీసుకోండి వాటిలో ఫుడ్ శాంపుల్ ఇప్పుడు ఏదైతే మన కిచెన్లో ఆల్రెడీ కుక్ చేస్తున్నారో అవన్నీ కూడా మనం వెరిఫై చేస్తాము దాంట్లో ఏదన్నా ఇట్లా కంటామినేటెడ్ ప్రొడక్ట్స్ ఉన్నా కూడా చెడిపోయిన వస్తువులు ఏమన్నా ఉన్నా కూడా ఆర్ఎల్సి ఇన్సెక్ట్స్ లాంటివి దాకా వచ్చిన కంప్లైంట్ ప్రకారం ఏదైనా మనకు ఐడెంటిఫై అయినా కూడా వీళ్ళకి స్ట్రిక్ట్ గా మనం వార్నింగ్ ఇచ్చి ఇమీడియట్ క్లోజ్ చేయడం ఆ ఎంక్వైరీ అయినాకే మేము కమిషనర్ గారితో డిస్కస్ చేసి అండ్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారితో డిస్కస్ చేసి పూర్తిగా మనకి దీని గురించి మన స్పష్టత వచ్చినాక ప్రస్తుతానికి అయితే చేసిన ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటి గా డిస్పోజ్ చేయించాము ఏదైతే మనకి ఇందాక కూడా మీరు చూసుకుని చెడిపోయిన ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్నారు ఈ చెడిపోయిన ప్రొడక్ట్స్ అన్ని కూడా ఇమీడియట్ గా డిస్పోజ్ చేసి వాటిని శానిటైజేషన్ తీసుకొని మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో పెట్టడం జరుగుతుంది సో క్లారిటీ వచ్చేంత వరకు కూడా ఈ రెస్టారెంట్ సంబంధించి మనం ఓపెన్ చేయాలని కమిషనర్ గారితో డిస్కస్ చేసి తెచ్చి ఈ సిబ్బంది